పెళ్లి చేసుకుని పద్నాలుగు నెలల జీవితం గడిపి నేడు భార్యను వదిలివేయడంతో భర్త ఇంటి ముందు భార్య ధర్నా చేస్తున్న సంఘటన శుక్రవారం చోటు చేసుకుంది. కోట్పల్లి గ్రామంలో శ్రీనివాస్ గౌడ్ అనే వ్యక్తి ప్రేమించి వివాహం చేసుకున్నాడు. అనంతరం ఆమెతో సంవత్సరం పాటు సహజీవనం గడిపి నేడు భార్యను వదిలివేయడంతో భార్య భర్త ఇంటి ముందు ధర్నాకు దిగింది. న్యాయం జరిగే వరకు పోరాడతానని పేర్కొంది.
చెప్పమ్మా.
మేము వికారాబాద్ ఇట్లా ఇక్కడ కోటిపల్లి మా ఊరు. మేము లవ్ మ్యారేజ్ చేసుకున్నాం అన్న. అంటే ఫస్ట్ లవ్ అనేం కాదు, అతను బెదిరించిండు కొంచెం, నేను మందు తాగుతా చచ్చిపోతా నేను లేకపోతే అని చెప్పేసి అన్నాడు. మా ఇంట్లో కూడా అడిగిండు. మా ఇంట్లో అడిగితే మా ఇంట్లో ఒప్పుకోలేరు. వాళ్ళ ఇంట్లో అడిగిండు. వాళ్ళ ఇంట్లో అడిగితే వద్దని చెప్పేసి అన్నారు నన్ను. ఇది వద్దు ముస్లిం అమ్మాయిని అని చెప్పేసి అన్నారు. అంటే సరే అని చెప్పేసి అన్నాడు. నేను చేసుకుంటే దాన్నే చేసుకుంటా, లేకపోతే లేదు చచ్చిపోతా అని చెప్పేసి అన్నాడు. అన్నందుకు సరే అన్న అని చెప్పేసి ఇక మా అన్న వాళ్ళకి తెలిసింది. తెలిస్తే మా అన్న ఫోన్ వల్ల కొట్టేసిండు. ఫోన్ వల్ల కొట్టేసినాక మళ్ళీ నాకు ఫోన్ చేసి వేరే వాళ్ళ ఫోన్తో చేసి మాట్లాడుతుండే. మాట్లాడుతుంటే నేను పెళ్లి చేసుకుంటాను లేకపోతే చచ్చిపోతా అని చెప్పేసి భయపెట్టించిండు. భయపెట్టిస్తే ఇక సరే అని చెప్పేసి వెళ్ళిన. వెళ్ళినాక నేను మైనర్ని కదా అని చెప్పేసి అప్పుడు మైనర్ ఉంటే ఈ ఎల్లం బండకు తోలుకొని పోయిండు. ఎల్లం బండకు తీసుకుని వెళ్తే అక్కడ హౌసింగ్ బోర్డు ఎల్ల గుడి ఉంటుంది, వెంకటేశ్వర స్వామి గుడి. అక్కడ పంతులు లేడు, ఎవరు లేరు. మరి ఎందుకు ఇట్లా చేసినావు అనాథలాగా అని చెప్పేసి అన్నా. అంటే ఏమన్నాడు, నువ్వు మైనర్వి కదా, నేను నువ్వు మైనర్ అయితేనే ఇట్లా అని చెప్పేసి అన్నాడు. మేజర్ అయినాక రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుందాంలే మనము అని చెప్పేసి అన్నాడు. సరే తీ అని చెప్పేసి అన్న. అక్కడ నుంచి రూమ్ తీసిండు. రూమ్ తీసినాక హైదరాబాద్లో రెండు నెలలు ఉన్నాము. రెండు నెలలు ఉన్నాక వికారాబాద్కి వచ్చినాం. మళ్ళీ అక్కడ ఏం పని చేసేవాడు కాదు. ఏమన్నా అంటే చాలు నేను పని చేస్తే నీకు ఎందుకు, పని చేయకపోతే ఎందుకు అంటాడు. ఇక మా వాళ్ళతో కనెక్టెడ్ అయినా మంచిగా మాట్లాడిండు. మాట్లాడినాక మా వాళ్ళు చచ్చిపోయారు అని అతను అన్నాడు. మా వాళ్ళు ఉన్నారు కదా పట్ట అని చెప్పేసి అన్న. మాట్లాడినాక ఇక మళ్ళీ చెప్పిండు, మీ వాళ్ళ దగ్గర పైసలు తీసుకో అని చెప్పేసి అన్నాడు. సరే అని చెప్పేసి అన్న. మా మా అమ్మలకు ఫోన్ చేసి బంగారం పైసలు అవన్నీ అడిగితే ఇచ్చిర్రు. ఇచ్చినాక హోటల్ పెట్టిండు మోన్పేటలో. హోటల్ పెట్టినాక పదిహేను రోజులకి లాస్ వచ్చిందని చెప్పిండు. పదిహేను రోజుల లాస్ ఎట్లా వస్తుంది అని అడిగిన. అడిగితే లాస్ వచ్చింది ఏం చేయమంటున్నావు అని చెప్పేసి, ఎట్లా నన్ను ఇది ఎరుపుదాం కానీ అని చెప్పేసి అన్నాడు. సరే అని శివరాం నగర్ వికారాబాద్లో ఉన్నాం మేము. ఉన్న తర్వాత మంచిగా ఉన్నాం. డిసెంబర్ సర్పంచ్ ఎలక్షన్ల అప్పటి నుండి ఇక మొత్తం మారిపోయిండు. వాళ్ళ అమ్మలు ఫోన్ చేసి ఇంకో పెళ్లి చేస్తాము, నువ్వు దాన్ని విడిచిపెడితే ఆస్తి ఇస్తాం అని చెప్పేసి కూర్చున్నారు. నేను నన్ను విడిచిపెడితే ఆస్తి ఏమన్నా ఎందుకు అట్లా ఎందుకు అంటున్నావు అని అంటే, ఫస్ట్ ఏమో మంచిని చూసుకుంటా అని చెప్పేసి అన్నావు కదా అని అంటే, లేదు ఇప్పుడు మాత్రం అట్లా చూసుకోను, నేను మా వాళ్ళు కావాలి నువ్వు కావాలి అని చెప్పేసి అన్నాడు. నేను మా వాళ్ళ దగ్గరికి పోయి పెళ్లి చేసుకుంటా, పెళ్లి చేసుకున్నాక నీకు మళ్ళీ నేను రూమ్లో కోటిపల్లి రూమ్ తీసి రూమ్లో వేస్తా అంటే నేను దానికి ఒప్పుకోలేను. ఒప్పుకోకపోయేసరికి సరే అని ఇంట్లోకి వెళ్ళి జనవరి ఫస్ట్ నేను ఆ రోజు మేజర్ అని చెప్పేసి ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయినాక కొట్టపల్లికి వచ్చి మన దగ్గర అదంతా యాక్టింగ్ అని చెప్పేసి అన్నాడు. చచ్చిపోయేటను ఉంటే ఎక్కడైనా అడవిలో చచ్చిపోతాడు, కోటిపల్లి వాళ్ళ సెటర్ ముందర ఎందుకు తాగుతాడు, మళ్ళీ ఇంటికి వేసుకుని పోయి నాకు పన్నెండు గంటల రాత్రికి వాళ్ళ ఫ్రెండ్ ఫోన్ చేసిండు, రాజేష్ ఫోన్ చేసి ఇట్లా మంద అయిండు అని అంటే నేను చెప్పిన ఉన్నాడా ఇప్పుడైతే ప్రజెంట్ అని అంటే మంచిగా ఉన్నాడు, నువ్వు రా ఇప్పుడు రా అని చెప్పేసి అంటున్నారు. అనకపోతే నేను పన్నెండు గంటలకు ఎట్లా వస్తాను, అది రూపాయి లేవు, నేను ఎట్లా వెళ్ళాలి అని చెప్పేసి అన్నా. అంటే సరే మరి పొద్దున్న రా అని చెప్తే పొద్దున వెళ్ళినా. పొద్దున వెళ్ళాక నలుగురు అక్కలు నలుగురు బావలు కలిసి దొబ్బేసిర్రు. దొబ్బేసినాక నేను మళ్ళీ ఎక్కడనే కూర్చున్నా. కూర్చున్నాక కొట్టిర్రు. ఇక కొట్టి బయటికి పంపించిర్రు. ఈ రాజేష్ తిట్టిండు. తిట్టినాక నువ్వో వాడు ఎట్లా వస్తాడు అని చెప్పేసి అన్నాడు. బస్ ఎక్కించిర్రు. బస్ ఎక్కించినాక మా రూమ్కి వెళ్ళిన. రూమ్కి వెళ్ళి కూర్చున్నా. ఆంటీ తిట్టింది, నువ్వు ఎందుకు వచ్చినావు వెంటలు దానిలో అని అన్నది. అంటే లేదా ఆంటీ వాళ్ళు నన్ను తిట్టి కొట్టిర్రు, నేను రానని చెప్తే కూడా వాళ్ళు వింటలేరు అని చెప్పేసి అన్న. వాళ్ళ ఫ్రెండే తోలిచ్చింది అని చెప్పిన. సరే మరి ఉండు మంచిగానే ఉండు మంచిగా తిన, ఇక వస్తాడేమో అని చెప్పి చూసిన, రాలేడు. రెండు మూడు రోజులు చూసిన రాలేడు. ఈ లాస్ట్లో ఇక్కడ వచ్చిన కోటిపల్లికి వచ్చి పంచాయతీ పెట్టించిన. పంచాయతీ పెట్టిస్తాడు, ఆడ కూడా నేను చేసుకోలేను, పెళ్లి చేసుకోలేను అంటాడు. ఏమన్నా అంటే నేను విడిచిపెడుతున్నా అంటాడు. మన ఆదో నా బతికేం కావాలని అంటే ఏమన్నాడు. దానికి ఏమన్నా అంటే మా బావోళ్ళు అంటాడు, మా ఒక్కళ్ళు అంటారు. వాళ్ళు ఏంది సపోర్ట్ ఎట్లుందని చెప్పేసి మెతుకు ఆనంద్ దగ్గరికి కూడా వెళ్ళినాం. అక్కడ కూడా వెళ్తే ఆడ కూడా వాళ్ళు చెప్పారు న్యాయం చేస్తాం అంటున్నారు, కానీ ఇదివరకు లేదు. ఇక కోటిపల్లి పిఎస్ కూడా వచ్చిన, ఆడ కూడా చెప్తా అంటే ఇక న్యాయం జరుగుతలేదు అని చెప్పేసి ఈ రోజు వచ్చి కూర్చున్నా. ఈ రోజు వచ్చినాక కూడా వాళ్ళ తాసీని వాళ్ళ తమ్ముడు మెడలు పట్టి దొబ్బేసిండు బయటికి. దొబ్బేస్తే ఈ డోర్ పెట్టేసుకున్నారు వాళ్ళు లోపల. ఇక నేను ఇక్కడ కూర్చున్నా. కూర్చున్నాక ఇక ఊరోళ్ళు కూడా వచ్చి ఎస్ఐ లేడు రేపు మాట్లాడతామంటారు. మీరేం మాట్లాడాల్సిన అవసరం లేదు, నాకు న్యాయం జరుగుతూనే నేను ఇక్కడ ఉంటా, లేకపోతే చచ్చిపోతా అని చెప్పేసి కూర్చున్నా. ఇంతకు మించి మీరు కూడా న్యాయం చేస్తారా, టీవీ వాళ్ళు చేస్తారు కూడా, అందుకే ఇక్కడ వచ్చి కూర్చున్నా అంతే. అంత ఏం లేదని కంప్లైంట్ ఇచ్చినాం.
మీరు కంప్లైంట్ ఇచ్చిరా పోలీస్ స్టేషన్?
ఇక్కడ ఇచ్చిన మహిళా పిఎస్లు ఇచ్చిన, ఇక్కడ ఇచ్చిన ఇస్తే కూడా అదే అంటారు, న్యాయం చేస్తామంటారు. న్యాయం చేస్తా అంటే ఇంక ఇంత ఎన్ని రోజులు, జనవరి ఫస్ట్ ఎన్ని రోజులు అవుతుంది పోయి కూడా చెప్తే కూడా వాళ్ళు చేస్తాం, ఈ రోజు చేస్తాం రేపు చేస్తాం అంటారు. నా బతికేం కావాలి, మా అన్న వీళ్ళు మా అమ్మమ్మలు కూడా పిలుచుకోకపోతే ఒకవేళ నేను బతుకు బస్ స్టాండ్ అవుతుంది కదా నా బతుకు అని చెప్పేసి అడిగితే ఫోన్ చేస్తే ఫోన్ లేదు, మెసేజ్ లేదు, ఏం లేదు. రోజుకి వంద సార్లు ఫోన్ చేస్తే కూడా ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకుంటాడు. ఇక లాస్ట్కి వస్తే
ఇప్పుడు ఇక్కడ ఉన్నాడు ఆయన?
ఇక్కడనే ఉండొచ్చు. పొద్దున్నే నేను నైట్ వరకు ఉన్నాడు, పొద్దున్న వరకు ఉన్నాడు. ఇక నేను వస్తున్నా అని చెప్పేసి ఇంట్లోకి వెళ్ళి వెళ్ళగొట్టేసారు వాడిని.
వీళ్ళు ఏమంటున్నారు వీళ్ళ ఇంటి వాళ్ళు?
వద్దు అంటున్నారు, నువ్వు ఏడికెళ్ళి వెళ్ళేసిపోయినావు ఆడికే పో, మా ఇంటికి రావాల్సిన అవసరం లేదు అని అంటారు వాళ్ళు. నేను చెప్పిన ఇల్లేవంది వాడు నీకు పుట్టలేడా అంటే పుట్టలేడు, చంపేసుకోండి ఏమన్నా వేసుకోండి అని అంటారు. వాడు పుట్టింది మరి మూడు నెలలు ఎందుకు ఉంచుకున్నావు మరి నువ్వు మందు తాగుతా అంటే కన్నపేగ ఊకుండాక వాళ్ళ నాయన అంటుండు, కన్నపేగ ఉండాక వచ్చి తోలుకొని పోయినాము అని చెప్పేసి అంటున్నాడు.
సరే, నువ్వు ఇంకా నెక్స్ట్ ఏం చేయబోతున్నావు?
ఏం లేదండి, న్యాయం చేస్తా అంటే చేయదండి, లేకపోతే నేను రేపటి వరకు చచ్చిపోతా, అంతకు మించి ఏం లేదు. ఇక్కడనే చచ్చిపోతా, ఇక్కడనే చచ్చిపోతా అంతే.
తిరిగి వచ్చే మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.